ఇంకా నా హాలిడేస్లో థర్డ్ డే ఇది. ఈరోజు మేము పెద్దకాకాని వెళ్తున్నాము. చాలా రోజులుగా వెళ్దాం అనుకుంటున్నాం, అస్సలు కుదరలేదు. ఎలాగో నాకు హాలిడేస్ కదా అని చెప్పి ఇంకా వెళ్ళామన్నమాట. కారు మాట్లాడుకుని గంటన్నర జర్నీ మచిలీపట్నం నుంచి మొత్తానికి పెద్దకాకాని అయితే వచ్చేసాము. ఇంకా టికెట్ కౌంటర్లో టికెట్ తీసేసుకున్నాం. ఇక్కడ టికెట్ తీసుకున్నాక అన్నీ వాళ్ళే ఇస్తారు. ఇంకా పాలు అవన్నీ మనం విడిగా తీసుకోవాలి. ఫస్ట్ బ్యాచ్కే మేము అటెండ్ అయ్యాం పూజకి. ఇంకా టికెట్ తీసుకుని ఇంకా ఈ రోడ్డు అమ్మట, అదిగోండి ఆ చివర టికెట్ తీసుకున్నాం కదా, ఈ రోడ్డు ఏమంటే ఈ మండపంలో రాహుకేతు పూజ చేయిస్తారు. ఇంకా ఇక్కడ కూర్చున్నాము. మనం టికెట్స్ ఇస్తారు కదా, టికెట్ వెనకాల నేము, నక్షత్రం, మన సమస్యలు రాస్తే పంతులు గారు చదువుతారనమాట. బాగా జరిపించారు రాహుకేతువుల పూజ. ఇక్కడ పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మనం అయితే కాళ్ళు, చేతులు, కళ్ళు అన్నీ కడుక్కుని దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి. మన టికెట్లు చూపిస్తే స్పెషల్ దర్శనం ఉంటుంది. ఇక్కడ కాళ్ళు కడుక్కునే చోట పక్కన యజ్ఞ బావి అని ఉంది. ఇక్కడ భరద్వాజ మహాముని యజ్ఞం చేయడానికి బావి తవ్విచ్చారంట. ఈ నీళ్ళతోనే పొంగల్ చేసేవాళ్ళంట. ఇక్కడ వాహన పూజ అవన్నీ కూడా ఉన్నాయి. రాహుకేతు పూజలు రెండే రెండు చోట ఫేమస్. ఒకటి కాళహస్తిలో అయితే రెండోది పెద్దకాకానిలో. ఇంకా ప్రసాదాలు తీసుకుని ఆఫ్టర్నూన్ కల్లా ఇంటికి వచ్చేసాం.